Hi guys, welcome to my channel Sister Diaries. ఈరోజు నేను మరొక ప్రోడక్ట్ ఇన్స్టాగ్రామ్ నుంచి బై చేసుకున్నానండి. అది కూడా నేను మీకు చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. ఈ బ్యూటిఫుల్ Jewellery set అండి, విక్టోరియన్ బీడ్స్తో వచ్చింది. అండ్ దీనికి రెండు పీకాక్స్ ఇచ్చాడండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మెటల్ అనమాట, no shaded also. And full length అంతా పూసల్లాగా ఇచ్చాడు. అండ్ దీనికి గుట్ట పూసలు కూడా యాడ్ చేశాడండి కింద హ్యాంగింగ్స్ లాగా. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా, గుట్ట పూసలు ఒక pink bead and rose bead and అలా త్రీ లైన్స్ మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగుంది లుక్. ఇది నేను Instagram page Noya fashion jewellery అనే పేజ్ నుండి తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ పడింది. అండ్ మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే వెంటనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆ సైట్లోకి వెళ్ళిపోండి. మరిన్ని జ్యువెలరీ ప్రొడక్ట్స్ ట్రస్టెడ్ పేజ్ అండి, మీరు కూడా ఫాలో అయిపోండి. అండ్ నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ జ్యువెలరీ కూడా మీకు నచ్చితే please like, share and subscribe. Bye bye.